Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మనకు ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీకి సంబంధించి డిసెంబర్ నెలకు సంబంధించి రెండు అదిరిపోయే శుభవార్తలను అయితే ప్రకటించడం జరిగింది. సో మనకు ఈ పెన్షన్ల పంపిణీలో కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొని రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు, అదేవిధంగా కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, ఎప్పుడు శాంక్షన్ చేస్తారు, దానికి సంబంధించిన వివరాలు కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రతి నెల మనకు 1వ తేదీన అయితే కనుక పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. అందులో భాగంగా వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులకు అయితే కనుక ప్రభుత్వం 4000 రూపాయల పెన్షన్ అనేది అయితే ఇస్తుందన్నమాట. సో ఈ పెన్షన్ కూడా గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ద్వారా అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఈ డిసెంబర్ నెలకు సంబంధించుకునే మనకు రెండు ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో డిసెంబర్ నెల పెన్షన్లు అనేది ఒక రోజు ముందుగానే పంపిణీ అయితే చేయబోతున్నారు. అంటే ప్రతి నెల 1వ తేదీ అయితే ఇస్తారు కదా. సో ఈసారి ఏంటంటే సండే రావడం వల్ల, ఆదివారం రావడం వల్ల మనకు శనివారం రోజునే పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో మనకు పెన్షన్లు అనేది అయితే కనుక ఓ రోజు ముందుగానే పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. సో ఇది ఒక ముఖ్యమైన అప్డేట్. ఒకవేళ మీరు శనివారం తీసుకోకపోయినా ఆదివారం రోజు పంపిణీ చేస్తారు. ఒకవేళ ఆ రోజు మిస్ అయినా 2వ తేదీ కూడా పెన్షన్ అనేది అయితే తీసుకోవచ్చు. సో 2వ తేదీలోపు పెన్షన్లు అనేది అయితే కనుక అందరికీ పంపిణీ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఇక తర్వాత రెండో ముఖ్యమైన అప్డేట్ చూసుకుంటే ఏపీలో మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి అనమాట. సో లబ్ధిదారులకు వచ్చేసి మనకి డిసెంబర్ నెల నుంచి అయితే మనకు కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్లికేషన్ అనేది అయితే కనుక స్టార్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఎప్పటి నుంచి అనేది అయితే ఇంకా క్లారిటీ లేదు. డిసెంబర్ 2వ వారంలో అలా అయితే కనుక లబ్ధిదారుల దగ్గర నుంచి దరఖాస్తు అనేది అయితే కనుక, అంటే అప్లికేషన్ అనేది అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది. ఎవరన్నా అర్హులై ఉంటే కనుక సో కొత్త పెన్షన్లు అనేది అయితే అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించి విధి విధానాలు, గైడ్ లైన్స్ అయితే కనుక విడుదల అయితే చేయవలసి ఉంది. అంతేకాకుండా పెన్షన్ అర్హత వయసును తగ్గింపు చేస్తామని అయితే చెప్పారు కదా. సో అది కూడా మనకి డిసెంబర్లో ప్రకటించే అవకాశం అయితే ఉంది. లేదంటే ప్రస్తుతం ఎవరన్నా అర్హులు ఉంటే కనుక వాళ్ళకు డిసెంబర్ నుంచి అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో మీరు అప్లై చేసుకోవడానికి ఆధార్ కార్డు, మీ బ్యాంకు పాస్బుక్ జెరాక్స్ కావాల్సి ఉంటుంది, రేషన్ కార్డు జెరాక్స్ కావాల్సి ఉంటుంది. వీటితో పాటు క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేటు, సో మీకు ఏజ్ ప్రూఫ్ కోసం అయితే కనుక అడగడం జరుగుతుందన్నమాట. ఈ ఆధార్ కార్డు కూడా అందులో అడ్రస్ ప్రూఫ్ కోసం కూడా అయితే కనుక అడుగుతారు. సో ఇవన్నీ అయితే కనుక మీ గ్రామ వార్డు సచివాలయంకి అయితే కనుక తీసుకొని వెళ్ళి అదేవిధంగా ఫోటో కూడా అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. సో పెన్షన్కి అనేది అయితే అప్లై చేసుకోవచ్చు. త్వరలోనే మనకు కావాల్సిన డాక్యుమెంట్స్, అదేవిధంగా విధి విధానాలు అయితే విడుదల అయితే చేయడం జరుగుతుంది. సో డిసెంబర్ నెలలో ఈ ప్రాసెస్ అయితే ఉంటుంది. సో మరి కొత్త పెన్షన్లు ఎప్పుడు శాంక్షన్ చేస్తారంటే జనవరిలో శాంక్షన్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే 2025 జనవరిలో అయితే కనుక కొత్త పెన్షన్లు శాంక్షన్ చేస్తారు. అదేవిధంగా మనకు ప్రతి 6 నెలలకు ఒకసారి పెన్షన్లను శాంక్షన్ చేయడం జరుగుతుంది అనేది చెప్పడం జరిగిందనమాట. సో ఇప్పుడు జనవరిలో అయితే మళ్ళీ జూలైలో అయితే శాంక్షన్ చేస్తారు. 6 నెలలకు ఒకసారి అర్హులను అయితే గుర్తించడం అయితే జరుగుతుంది. ఈ రకంగా కొత్త పెన్షన్లు కూడా అయితే కనుక మనకు అప్రూవ్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా పెన్షన్స్ ఎవరన్నా ప్రతి నెల తీసుకుంటూ ఉంటారు కదా 1వ తేదీ, ఒకవేళ మీరు 1వ తేదీ పెన్షన్ తీసుకోవడం మర్చిపోయినా ఆ నెలకు సంబంధించి మళ్ళీ నెలలో పెన్షన్ తీసుకోవచ్చు. ఆ నెల కూడా పెన్షన్ తీసుకోలేకపోయినా రెండో నెలల పెన్షన్కి సంబంధించి మూడో నెలలో తీసుకోవచ్చు అనమాట. ఈ రకంగా ఒకేసారి మనకు 3 నెలల పెన్షన్ తీసుకోవచ్చు. సో 3 నెలలైనా మీరు పెన్షన్ అనేది తీసుకోకపోతే ప్రభుత్వం మీ పెన్షన్ను రద్దు చేస్తుంది. ఇందుకు ఏ కారణం చేత మీరు పెన్షన్ తీసుకోవట్లేదని చెప్పేసి అయితే ప్రభుత్వానికి తగిన కారణాలతో మళ్ళీ తిరిగి డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేస్తే మీ పెన్షన్లు అనేది అయితే కనుక పునరుద్ధరణ అయితే చేస్తారు. సో ఇది మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అనమాట. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.